సర్పంచ్గా ఉన్నప్పుడు బిహెచ్ఎల్ వారి సహకారంతో అదనం గదులు వెరీ స్టాండర్డ్, వెరీ స్టాండర్డ్ అంటే వెరీ స్టాండర్డ్. ఈ పక్కన మీరు ఇప్పుడు వస్తున్నప్పుడు ఆరాధన ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్కి వెళ్ళి ఒక వాటర్ సంపు లక్ష యాభై లీటర్ల కెపాసిటీ కలిగిన వాటర్ సంపు సుమారు మ్యాక్సిమం ఇప్పుడు తొడెలగూడెం ఉంటుంది, అవతల మున్సిపాలిటీ పోవచ్చు, మల్కాపూర్ పోవచ్చు, ఎస్సీ కాలనీ పోవచ్చు, బీసీ కాలనీ పోవచ్చు, అన్ని రోడ్లు డెబ్బై శాతం సుమారుగా వేయడం. హైమాక్స్ లైట్లు మల్కాపూర్ గ్రామానికి అలవాటు లేకుండా ప్రతి టర్నింగ్ ఏరియాలో, ప్రతి చౌరస్ ఏరియాలో అది వేయడం. మల్కాపూర్ సబ్స్టేషన్ ఉంటే ఊర్లకు మహిళలు చీకటి అయితే మల్కాపూర్ చింతలు ఉంటే ఊర్లకు నడుచుకోవాల్సి వస్తుంది. స్ట్రీట్ లైట్ వేయడం. అక్కడికి వెళ్ళి కుతుబ్ షాప్ అంటే హామ్లెట్ విలేజ్ ఉంటుంది, ఆడికి వెళ్ళి పద్దెనిమిది స్తంభాలు వేసి ఆ రోడ్లో వాళ్ళు వీళ్ళు చిల్లర మల్లర తాగుబోతులు అప్పుడప్పుడు కూర్చొని తాగుతుంటారని నాకు మెసేజ్ తెలిసి అక్కడికి వెళ్ళి కూడా మహిళలు ఊర్లకు నడుచుకుంటూ వెళ్ళే నాకు ఫిర్యాదు అందిన నేపథ్యంలో కూడా ప్రతిది ఎప్పటికప్పుడు హైమాక్స్ lights systems, water supply systems. అయితే చాలామంది ఏమనుకుంటారంటే గ్రామాలకు డెవలప్మెంట్ ఎంత ముఖ్యమో గ్రామ ప్రజల ఆరోగ్యాలు కూడా కాపాడవలసిన బాధ్యత ఆ ఊర్లో ఎవరైతే అధికారంలో ఉంటారో కాపాడుకోవాల్సి వస్తుంది. ఇలా నేను కావచ్చు, రేపు ఇంకోరు కావచ్చు, నిన్ను ఇంకోరు కావచ్చు, మొన్న ఇంకోరు కావచ్చు. ఆరోగ్యాలు ఏంది? నేనున్న ఐదేళ్ల పీరియడ్లో డెంగ్యూ జ్వరం రాలేదంటే మీరు నమ్ముతారా?
అంటే పారిశుద్ధ్యం అనేది క్లీన్ అండ్ క్లీన్ చేశారనమాట.
పారిశుద్ధ్యం ఉండాలి, దోమంద మందు కొట్టియాలా, ప్రతి మురికి కాలువ ఆ లిమిట్ పీరియడ్ లోపల శుభ్రపరచాలి, ప్రతి డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన ఓవర్ హెడ్ ట్యాంకులు కావచ్చు, గ్రౌండ్ లెవెల్ ట్యాంకుల లోపల బ్లీచింగ్ పౌడర్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి దగ్గర దగ్గర హాస్పిటల్ ఉంటుంది, నీట్గా ఉందా, ఎంతమంది వస్తారు, ఎంతమంది పోతారు. ఇప్పుడు మనం అంటాం సార్ ఏమైతుంది ఇది ఇట్లా అనుకునే వాళ్ళు ఉన్నారు. ఒక పది నిమిషాలు మనం జాగ్రత్త పడకపోతే ఒక నిండు ప్రాణం పోయే అవకాశం ఉంటుంది, రెండు లక్షల రూపాయలను ఖర్చు అయ్యే అవకాశం.
ఓకే, అది మీరు చేసినటువంటి సర్వీస్ అది.
సర్వీస్
ఎందుకంటే మీరు ఏదైతే
అంటే భవిష్యత్తు వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఎవరైనా ఉండొచ్చు, ఎవరు ఉంటుండొచ్చు, ఏందో కానీ అదొక విధానం చెప్పటాలి.
సర్వీస్ అది. ఓకే.